మహాత్మా గాంధీ మనం అందరం తీసుకుంటాం వారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు క్రిష్టిలా పట్టణం గాంధీ చౌక్ వద్ద ఆయన విగ్రహానికి గౌరవ నీరు చైర్పర్సన్ కిందం కళా చక్రపాణి గారు అదేవిధంగా మన వైస్ చైర్పర్సన్ మధ్య శ్రీనివాస్ గారు మన వార్డు గౌరవ సభ కౌన్సిల్ సభ్యులు పుర ప్రముఖులు మీడియా మిత్రులు అందరూ పెద్ద ఎత్తున హాజరై వాళ్ళకి వారికి నివాళులర్పించడం జరిగింది మహాత్మా గాంధీ అనుసరించినటువంటి అహింసా మార్గము సత్యము దానికి మనం అనుసరించి మన జీవితంలో ఆచరించాము ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ ఏంటి వేడుకలు చిత్తూర్ల పట్టణంలో కురపాలకు కార్యాలయం కప్పుల సమఖ్యంలో వారికి ఘననీయవాళ్ళు కూడా జరిగింది మరి ఇట్లాంటి మామూలుని గుర్తుంచుకొని మన భారతదేశానికి ఒక ఆదర్శంగా నిలిచిన మహనీయులు వారిని స్పరించుకుంటూ ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది మరి ఎందుకంటే వారు ఒక భారతదేశంలోనే మరి స్వచ్ఛత మీద పశుప్ర పరిశుభ్రత మీద మంచి అవగాహన పెట్టి మరి మనకు పల్లెల పల్లెలు పట్టణాలని ఒక పట్టణ ప్రవతి కార్యక్రమంలో స్వచ్ఛత మీద ప్రోగ్రాంలు పెట్టి మరి ఒక భారతదేశంలోనే మన తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రము మరి స్వచ్ఛత మీద అవార్డులు కూడా తీసుకోరండి వారి పూర్తితోటి మరి ఈరోజు మరి ఏంటి వేడుకలు మరి వైభవంగా కూడా జరుపుకోవడం జరుగుతుంది మరి ముందు కూడా వారి ఆశయాలకు వారి అనుకూలంగానే కూడా ముందు కూడా కొనసాగుతామని తెలుసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమాలు పాల్గొంటున్న గౌరవ పంశ సభ్యులకు కోసం సభ్యులకు అందరికీ నమస్కారం